119వ కీర్తనలో 130వ చరణంలో చెప్పబడుతున్న సత్యం ఏమిటంటే, నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగుతుంది. వెలుగు అంటే ఏమిటి, చీకటి అంటే ఏమిటి? ఆ రెండు మాటలకు వివరాలు మీకు తెలియచేస్తాను. చీకటి అంటే శ్రమలు, చీకటి అంటే పాపము, చీకటి అంటే సాతాను సంబంధమైనటువంటి వ్యాధులు. యోబుకు శరీర సంబంధమైన రోగం రావటానికి కారణం సాతాను వస్తుంది. ఆ సాతాన్ని ఎదుర్కోవాలంటే వెలుగు రావాలి. వెలుగు రావాలంటే మనం ఏం చేయాలి? ఇలాంటి ప్రార్థనలు ఏర్పాటు చేసుకోవాలి. ఇలాంటి ప్రార్థనలు ఏర్పాటు చేసుకోవడానికి చాలామంది వెనుకంజ వేస్తారు. ఎందుకంటే ప్రార్థన ఏర్పాటు చేసుకున్నప్పుడు పరిశుద్ధులు వచ్చి, భక్తి పరులు వచ్చి, ప్రార్థనా పరులు వచ్చి, నీతిమంతులు వచ్చి, దైవ సేవకులు వచ్చి అక్కడ స్తుతులు చెల్లిస్తారు. స్తుతుల శక్తి చీకటి శక్తులను, దయ్యపు శక్తులను, శాతపడు శక్తులను తొలగిస్తుంది. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. దావీదు రోజులకు 7 మార్లు స్తుతించేవాడండి. ఒక్క రోజులకు 7 మార్లు స్తుతించాడు. ఒక్క రోజునకు 7 కంచాలు లాగించమంటే లాగిస్తాం మనం. 7 సార్లు టీలు తాగమంటే తాగుతాం, పాలు తాగమంటే తాగుతాం, జ్యూసులు తాగమంటే తాగుతాం. 7 సార్లు స్తుతించడానికి ఖాళీ లేదండి, టైం కుదరదండి, మాకు ఆ పని ఉందండి, ఎన్నో సాకులు చెబుతాం. దావీదులు దేవుని ప్రజలారా, దావీదు పట్ల తల్లిదండ్రులు కూడా పక్షపాతం చూపారు. దావీదు పట్ల అన్నలు కూడా పక్షపాతం చూపారు. ఎలా మీరు ఆన్సర్ చెప్పగలుగుతారా? మైండ్కు, మెదడుకు మేత పెట్టాలి. ఎలా కన్న తల్లిదండ్రులు దావీదుకి ఎలా పక్షపాతం చూపారండి అయ్యగారు? సొంత అన్నలు ఎలా పక్షపాతం చూపారండి? ఒక ఆలోచిస్తారా? చెప్పండి ఒక జవాబు. ఎలా అని ఆలోచన చేస్తే, సొంత అన్నలు మిలిటరీలో ఉద్యోగాలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? మిలిటరీలో సైనిక దళం సైన్యాధిపతులుగా ఉన్నారు. తండ్రి తల్లి ఆ మిలిటరీలో ఉద్యోగాలు ఇప్పించారు. కానీ దావీదుకి రాళ్ళ మధ్య, ఎండల్లో, కొండల్లో, అరణ్యములో, ముళ్ళ మధ్య ఏమండి గొర్రెలు కాసుకోరా అన్నారు. ఏం కాసుకోమన్నారు? రాయ్, నువ్వు గొర్రెలు కాసుకోవడానికి ఉపయోగపడతారా? అన్నలేమో ఉద్యోగాలు చేయాలా, దావీదేమో గొర్రెలు కాయాలా? ఎంత స్వార్థం! స్వార్థం కలిగిన తల్లిదండ్రులు లేరంటారా? ఉన్నారండి. బైబిల్లో ఒక తల్లి ఉంది. ఆ పేరేం పేరు?
అక్కడ ఉంది ఒక తల్లి. మీ అమ్మగారి పేరు ఏం పేరు? చెప్పండి గట్టిగా చెప్ప. ఇలాగంటే నాకేమర్థమవుద్ది? రెబెకాకి ఇద్దరు పిల్లలు పుట్టారు కదా, అవునండి. మరి స్వార్థం చూపించిందా లేదా? స్వార్థం చూపించే తల్లులు ఉంటారు. కాబట్టి మన స్వార్థం చూపించే తల్లులు ఉండకూడదు. నీవు తల్లిగా స్వార్థం చూపించినా, తండ్రిగా స్వార్థం చూపించినా, పరలోకపు తండ్రి స్వార్థము చూపించనే చూపించడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈ రోజంట ఫాదర్స్ డే అంట. ఏ రోజంటమ్మా? Father's day. ఏమండి, మరి ఎంతమంది మీ పిల్లలు మీ తండ్రిని ఏమంటారు? నాకు అంత ఇంగ్లీష్ రాదు, చెప్పండి. ఎంతమంది మీ తండ్రులను సంతోషపరిచారు? ఏమండి, ఫాదర్స్ డే కనుక నానా నీ భుజాల మీద నన్ను ఎక్కించుకొని మోసావు నానా, నానా నీ చంకప్లో పెట్టుకొని గోరుముద్దలు తినిపించావు నానా, నానా డాడీ నువ్వు కడుపు మార్చుకుని నా కడుపు నిండా అన్నం పెట్టావు నానా అని మనసులో పెట్టుకుని మీ తండ్రిని సంతోషపరిచారు. ఈరోజు ఒక బనానా జ్యూస్ తెచ్చు, ఒక యాపిల్ జ్యూస్ తెచ్చు, లేకపోతే ఒక జత బట్టలు తెచ్చు. ఏమండి సంతోషపరిచారా? మీరు తింటాం మీరు త్రాగడమే సరిపోయింది. ఏమండి, ఈరోజు ఫాదర్స్ డే అని ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు. తెలిసి కూడా ఏ రీతిగా మీ తండ్రిని సంతోషపరిచారు? మీ తండ్రి దుఃఖాన్ని తొలగించి ఆనందంలోకి నడిపించారు. ఎంత స్వార్థం అండి. తల్లి ఇంటికాడ కూర్చుని పిల్లలకు స్నానం చేయించు, మరి బట్టలు వేయించు, లేక గారాబాలుగా పెంచు, అన్నాలు పెట్టు, అదే చేసి ఇది చేసి చేస్తారు. కానీ తండ్రి ఎండలో పడి, ఎండలో పొలములో పడి రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి డబ్బులు తీసుకొచ్చి పిల్లలు పెంచి, పిల్లలు చదివించి, పిల్లలకు వస్త్రాలు కొరత లేకుండా, ఆహారం కొరత లేకుండా తండ్రి అంత ప్రేమ చూపితే మీ తండ్రిని ఏ రీతిగా సంతోషపరిచారు ఈరోజు? ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నాన్న దగ్గరికి వెళ్ళి, బొగ్గ మీద ముద్దు పెట్టుకోండి. డాడీ ఏం చేయాలంట? ఏందమ్మా అంటే ఈరోజు ఫాదర్స్ డే డాడీ. ఏమండి, తండ్రిని సంతోషపరిచే ఒక ప్రేమ కలిగిన ముద్దు మీ తండ్రికి పెట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ శరీర సంబంధమైన తండ్రులు తల్లులు పక్షపాతం చూపారు దావీదు పట్ల. దావీదును గొర్రెలు కాసుకోమన్నారు, అన్నలనేమో మిలిటరీలో ఉద్యోగం ఇప్పించారు. అయితే దావీదు ఒక్క రోజునకు 7 మార్లు స్తుతించడం ప్రారంభించాడు. ఈ లోకపు తండ్రులు కానీ ఈ లోకపు తల్లులు కానీ నా మీద పక్షపాతం చూపినా, నా మీద సరైన ప్రేమ చూపకపోయినా నన్ను ప్రేమించే ఒక తండ్రి ఉన్నాడనే నిరీక్షణ దావీదుకున్నది. నన్ను ఆదరించే ఒక తండ్రి ఉన్నాడనే నిరీక్షణ దావీదుకున్నది. అలాంటి నిరీక్షణ మీకున్నదా? అలాంటి విశ్వాసం మీకున్నదా? అలాంటి ఆత్మ సంబంధమైనటువంటి ఒక విశ్వాసము నీకుంటే నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడగలుగుతావు. చూడండి, నా జీవితం గొర్రెలు కాసుకోవటమేనా అనుకోవచ్చు. నా జీవితం ఎండలో, అరణ్యంలో, ముళ్ళ మధ్య, రాళ్ల మధ్య నలిగిపోవటమని అనుకోవచ్చు దావీదు. కానీ దావీదు దేవుని స్తుతించడం ప్రారంభించాడు, దేవుని ఆరాధించడం ప్రారంభించాడు, దేవుని ఘనపరచడం ప్రారంభించాడు. కనుక దావీదు జీవితంలో ఒక టర్న్ పాయింట్ అనేది ఏర్పడింది. అదేమిటంటే దేవుడు దావీదు యొక్క విశ్వాసాన్ని చూశాడు, దావీదు యొక్క నమ్మకత్వాన్ని చూశాడు, దావీదు యొక్క ఆత్మ సంబంధమైన ఆలోచన చూసి ఏం చేశాడంటే సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు, నా హృదయానుసారుడు ఒక మనిషి నేను కనుగొన్నాను, అతను వెళ్ళి అభిషేకించు. ఆయన అభిషేకిస్తే సౌలుని చంపేస్తాడయ్యా అని భయపడ్డాడు సమూయేలు. ఎందుకంటే సౌలును రాజుగా అభిషేకించాడు సమూయేలు ద్వారా దేవుడే. కానీ సమూయేలుకు భయం ఎందుకు వచ్చిందంటే, ఇతడు రాజు అయ్యాడు, నేను రాజు ఇంకో రాజుని అభిషేకించడం ఏంటి, వీడంతా చూడాలంటాడని ఒక భయముతో ఉన్నప్పుడు నేను నీకు తోడైనాను వెళ్ళమని చెబితే వెళ్ళాడు, దావీదును అభిషేకించాడు. దావీదును అభిషేకించిన తర్వాత దావీదు ఇంకా ఒక రోజునకు 3 సార్లు ప్రార్థన చేస్తున్నాడండి. ఎన్నిసార్లమ్మా? 3 సార్లు మంచమెక్కి గురక పట్టి నిద్రపోమంటే నిద్రపోతాం మనం. రాత్రంతా నిద్రపోయింది సాలదా? ఏమండి, రాత్రంతా నిద్ర పట్టింది సాలదా? ఎక్కడ సాలుతుంది అయ్య గారు? 12 1 గంట దాకా ఆ రిమోట్ పట్టుకుని అది నొక్కి ఇది నొక్కి ఇది నొక్కి అది నొక్కి, కలర్ టీవీ, స్కోప్ అండ్ టీవీ, ఆ టీవీని పెట్టుకుని దాన్ని చూసి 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 అలాగే నిద్రపోయాను. కానీ టీవీ ఆపడానికి కూడా సమయం లేదండి. 1 గంట దాకా టీవీలు, సినిమాలు, సీరియల్ చూస్తే మనం మట్టి మొఖాలకు తెల్లారులేసి ప్రార్థన చేయగలుగుతామా? ఏమండి, అంత ప్రార్థన పడైన దావీదు, అంత భక్తి పడైన దావీదు చూడరాని దృశ్యాన్ని చూసి పడిపోయాడండి.
చెడిపోయాడండి. పడిపోవటం వేరు, చెడిపోవటం వేరు. ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరొక తప్పు చేశాడు దావీదు. ఎంత ప్రార్థనా పరుడు, ఎంత భక్తి పరుడు, ఎంత ఆత్మీయుడు. మరి మనలో ప్రార్థన లేకపోతే మనం ఎన్నిసార్లు పడిపోతున్నాం, ఆలోచనలు పడిపోతున్నాం, చూడరాని దృశ్యాలు చూసి తలంపులలో పడిపోతున్నాం, చూడరాని దృశ్యాలు చూసి నడవడికల్లో తప్పుడు అడుగులేస్తున్నాం. అందుకే మన జీవితాల్లో శ్రేష్టమైన కృప పొందుకోలేకపోతున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దైవజనుడిగా నేను చెబుతున్నాను, దావీదు వలె మీరు 7 సార్లు స్తుతించడానికి ఇష్టపడితే, దావీదు వలె మీరు 3 సార్లు ప్రార్థన చేయడానికి ఇష్టపడితే, మీ శ్రమల నుంచి ఆయన తప్పిస్తాడు, మీ శోధన నుంచి ఆయన తొలగిస్తాడు, మీకున్న ఇబ్బందుల నుంచి ఆయన చేయి పట్టి నడిపిస్తాడు. శ్రమలోనైనా చేయి విడువడు, నడిపిస్తాడు నా దేవుడు.